ఓం నమో వెంకటేశాయ. వైకుంఠ ఏకాదశి సందర్భంగా శ్రీవారి దర్శనం కోసం టికెట్లు బుక్ చేసుకున్న భక్తులకు వసతి అంటే accommodation గురించి టీటీడీ దేవస్థానం కొన్ని విషయాలు తెలియజేసింది. సాధారణంగా మొదటి 3 రోజులకు అంటే వైకుంఠ ఏకాదశి, ద్వాదశి, త్రయోదశికి దర్శన టికెట్లు బుక్ చేసుకున్న భక్తులు తిరుమల కొండపై సిఆర్ఓపి పోస్ట్ దగ్గర ఆఫ్లైన్లో వసతి తీసుకోవాల్సి ఉంటుంది. ఇక్కడ 50 రూపాయలు, 100 రూపాయలు, 1000 వరకు గదులు అందుబాటులో ఉంటాయి. అయితే 10,000 రూపాయల దర్శన టికెట్లు బుక్ చేసుకున్న భక్తులకు మాత్రం దర్శనంతో పాటు వసతి కూడా అదే రోజున ఆన్లైన్లో కేటాయించడం జరిగింది. జనవరి 2 నుండి జనవరి 8 వరకు 300 రూపాయల ప్రత్యేక దర్శన టికెట్లు బుక్ చేసుకున్న భక్తులకు కూడా ఆన్లైన్లో వసతి కేటాయించలేదు. వీరు కూడా సిఆర్ఓపి వద్ద ఆఫ్లైన్లోనే గదులను బుక్ చేసుకోవాలి. సిఆర్ఓపి ఆఫీస్ ఉదయం 6 గంటల నుండి రాత్రి 10 గంటల వరకు తెరిచి ఉంటుంది. ఉదయం 6 నుండి 11 లేదా 12 గంటల లోపు వెళితే గది దొరికే అవకాశం ఎక్కువ ఉంటుంది. గది పొందడానికి భక్తులు ఆధార్ కార్డు మరియు మొబైల్ నంబర్తో సిఆర్ఓపి వద్ద గ్రౌండ్ ఫ్లోర్లో లైన్లో నిలబడి మొదట రిజిస్ట్రేషన్ చేసుకోవాలి. రిజిస్ట్రేషన్ తర్వాత సుమారు 2 నుండి 3 గంటల సమయం పడుతుంది. ఆ తర్వాత రూమ్ ఎక్కడ కేటాయించబడిందో తెలుపుతూ మొబైల్ నంబర్కు ఎస్ఎంఎస్ వస్తుంది. ఆ ఎస్ఎంఎస్ ఆధారంగా కేటాయించిన చోట ఉన్న సబ్ ఎంక్వైరీ ఆఫీస్ వద్ద ఆన్లైన్లో డబ్బు చెల్లించి రూంలోకి చెక్కిన్ అవ్వవచ్చు. గదిని 24 గంటలకిస్తారు మరియు 18 సంవత్సరాలు దాటిన ప్రతి ఒక్కరికి గది లభిస్తుంది. అయితే గది పొందడానికి కనీసం ఇద్దరు వ్యక్తులుండాలి. ఒంటరిగా వెళ్లేవారికి గదికి కేటాయించరు. అలాగే పెళ్లి కాని అబ్బాయి లేదా అమ్మాయి జంటగా వెళ్లినా గది ఇవ్వరు. వసతి దొరకని భక్తులు నిరాశ చెందకుండా తిరుమల కొండపై సిఆర్ఓపి పక్కనే ఉన్న యాత్రీ సదనం మరియు బాలాజీ బస్టాండ్ పక్కనే ఉన్న శ్రీ పద్మనాభం బిల్డింగ్లో ఏర్పాటు చేసిన ఉచిత లాకర్స్ మరియు విశ్రాంతి కేంద్రాలను వినియోగించుకోవచ్చు. ఈ కేంద్రాలలో స్నానం చేయడానికి, విశ్రాంతి తీసుకోవడానికి, తలనీలాలు సమర్పించడానికి కావలసిన అన్ని సదుపాయాలు అందుబాటులో ఉంటాయి. భక్తులందరూ ఈ సౌకర్యాలను వినియోగించుకుని శ్రీవారిని దర్శించుకుని వైకుంఠ ద్వార ప్రవేశం చేసి స్వామి సేవలో తరించాలని కోరుకుందాం. ఓం నమో వెంకటేశాయ.